హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. అదే అండి, potlakaya perugu pachadi తయారు చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కూరలు ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు చక్కగా ఈ విధంగా పెరుగు పచ్చడి ఉంటే చాలా అంటే చాలా బాగా తినేస్తారు. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి చాలా టేస్టీగా ఉండే పెరుగు పచ్చడి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో ఒక అర లీటర్ దాకా వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే పొట్లకాయ మునిగిన దాకా మనం వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. వాటరు బాయిల్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా వాటర్ అనేది బాయిల్ అయిపోయిన తర్వాత ఒక 200 గ్రామ్స్ దాకా పొట్లకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేస్తానండి. తర్వాత కొంచెం పసుపు, అదేవిధంగా ఉప్పు వేసేసి మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. జస్ట్ ఒక 5 to 7 మినిట్స్లో ఇది కుక్ అయిపోతుందండి. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, బాగా కుక్ అయిపోయింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని పొట్లకాయ ముక్కలు అనేది ఈ విధంగా కుక్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు వీటిని మనము వీటిలో నుంచి వాటర్ సపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఒక 5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఒక 2 స్పూన్స్ దాకా తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, ఒక 4-5 ఎండుమిరపకాయలు ఈ విధంగా అన్నీ వేసేసుకొని జస్ట్ అలా అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మన పొట్లకాయలో కూడా చాలా రకాలుగా చేసేసుకోవచ్చు అండి. పొట్లకాయ ఆవపిండి కూడా చేస్తారు, potlakaya perugu pachadi, పెసరపప్పు, ఈ విధంగా చాలా రకాలుగా చేసుకుంటారనమాట. అయితే నేను చాలా రకాలుగా చేస్తూ ఉంటానన్నమాట. అయితే నేను పెరుగు పచ్చడి అనేది ఈ విధంగా చేస్తాను. మరి మీరు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్లు తెలియచేయండి. తర్వాత ఇంగో వేసేసి ఎల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిరపకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 or 3 minutes వేయించేసుకోవాలన్నమాట. తర్వాత మనం కుక్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది ఎక్కువగా కూడా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా అలా వేయించుకుంటే సరిపోతుంది. పెరుగుని ఈ విధంగా స్మూతీగా ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా జీలకరించుకోవాలన్నమాట. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసాము. మనం ఇందాక పొట్లకాయ ఉడకబెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసాము, అందుకని ఇప్పుడు చూసుకొని వేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక తాలింపు పెట్టుకున్న పొట్లకాయ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా వేగిపోయిందండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 1 మినిట్ అలా అలా వేగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం అందులో పెరుగులో వేసేసుకుందాం. ఇది ఇలా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడైనా కూరలు తినబుద్ధి కానప్పుడు కూడా చక్కగా ఈ విధంగా చేసేసుకొని తినేసేయచ్చు. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉండే పొట్లకాయ పచ్చడి రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. Support us friends. Thank you.